Praise the Lord. ఆత్మీయ జీవితంలో ఎలా ఎదగాలనే సిరీస్కి స్వాగతం. ఈరోజు Day-7, ఏడవ రోజు. ఈరోజు అంశం, ఈరోజు Topic ఏంటంటే, ఇది పరిశుద్ధాత్మ స్వరమా లేక నా స్వరమా ఎలా తెలుసుకోవాలి? మన జీవితంలో చాలాసార్లు ఒక ప్రశ్న వస్తుంది, నా హృదయంలో వినిపిస్తున్న ఈ స్వరం నిజంగా పరిశుద్ధాత్మ స్వరమా లేక నా స్వరమా? బైబిల్ వాక్యం సెలవిస్తుంది, యోహాను సువార్త పదహారో అధ్యాయం పదమూడు వచనం. అయితే ఆయన అనగా సత్య స్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మేము సర్వసత్యంలోనికి నడిపించును అని వాక్యం సెలవిస్తుంది. మరి ఇది పరిశుద్ధాత్మ స్వరమా లేకపోతే ఇది నా స్వరమా ఎలా తెలుసుకోవాలి? మొట్టమొదటిగా దేవుని వాక్యానికి సరిపోతుందా, వాక్యానుసారంగా ఉందా లేదా అని మనం పరిశీలన చేయాలి. పరిశుద్ధాత్మ ఎప్పుడు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడరు. వాక్యానుసారంగా ఉందా లేదా మనం పరిశీలన చేయాలి. చాలా మంది ఈ విషయంలో తప్పిపోతున్నారు. ఇది వాక్యానుసారంగా ఉందా లేదని పరిశీలన చేయడం లేదు. చాలా మంది ఆరాధన చేయండి, కానీ చాలా మంది దేవుని వాక్యానికి సమయం ఇవ్వకుండా ఆరాధనకు సమయం ఇస్తున్నారు, రకరకాల వాటికి సమయం ఇస్తున్నారు. కొంతమంది దేవుడి పాటలకు డ్యాన్స్లు వేస్తున్నారు, రకరకాల డిస్కో లైట్లు అని చెప్పి రకరకాలుగా ఊగుతూ ఉన్నారు. అవన్నీ కూడా వాక్యానుసారం కాదు అని వాక్యం సెలవిస్తుంది. దేవుడిని మనం ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. వాక్యానికి చాలా మంది ప్రాధాన్యత ఇవ్వడం లేదు, చాలా మంది వాక్యాన్ని వినడం లేదు. వాక్యాన్ని పక్కకు నెట్టేది ఏదైనా సరే అది వాక్యానుసారం కాదో. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడరు. నెంబర్ టూ, రెండోది ఏంటంటే పాపం వైపు లాగుతుందా లేక పరిశుద్ధత వైపు లాగుతుందా అనేది మనం పరిశీలన చేయాలి. పరిశుద్ధాత్మ ఎప్పుడు మన పాపం వైపు నడిపించడు. ఆయన ఎల్లప్పుడూ పరిశుద్ధంగా జీవించడానికి, పవిత్రంగా జీవించడానికి వైపు మాత్రమే మనం తీసుకెళ్తాడు. పాపం చేయమని ఒత్తిడి చేస్తే అది దేవుని స్వరం కాదు, అది పరిశుద్ధాత్మ స్వరం కాదు, అది సాతాని స్వరం, అది శత్రువుని స్వరం, అది అపవాది స్వరం. పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ పాపానికి దూరంగా ఉండు అని మాత్రమే అంటాడు, కానీ పాపం చెయ్యి అని మాత్రం ఎప్పుడు కూడా ప్రోత్సహించాడు. నెంబర్ త్రీ, సమాధానం ఇస్తుందా లేక భయం ఇస్తుందా అనేది మనం పరిశీలన చేయాలి. పరిశుద్ధాత్మ స్వరం మన హృదయంకి సమాధానం ఇస్తుంది, శాంతినిస్తుంది, ఒక నిశ్చయాన్ని ఇస్తుంది. కలవరమో భయమో ఇలాంటివి వస్తాయి, అది పరిశుద్ధాత్మ స్వరం కాదు. నెంబర్ ఫోర్, నాలుగోది, ప్రార్థనలో స్పష్టత వస్తుంది. ప్రార్థనలో మీరు ఆగి విన్నప్పుడు అదే మాట మళ్ళీ మళ్ళీ మీ మనసులో వస్తే అది పరిశుద్ధాత్మ నుండి వచ్చేదని మనం గ్రహించాలి. నెంబర్ ఫైవ్, ఐదోది, మంచి ఫలితాలను ఇస్తుంది. పరిశుద్ధాత్మ ఇచ్చే స్వరం ఎప్పుడు మన జీవితానికి మరియు ఇతరుల జీవితాలు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ స్వరం విన్న తర్వాత మీరు ఆత్మీయంగా ఎదిగితే అది పరిశుద్ధాత్మ స్వరం అని నమ్మవచ్చు. మన స్వరానికి, శత్రువు అపవాది స్వరానికి, పరిశుద్ధాత్మ స్వరానికి మధ్య తేడా తెలుసుకోవడం చాలా ముఖ్యం, చాలా ముఖ్యం. ఈరోజు ఆచరణ, టుడేస్ ప్రాక్టీస్. మీ మనసులో వచ్చే ప్రతి ఆలోచన జాగ్రత్తగా చూడండి. అది దేవుని వాక్యానుసారంగా సరిపోతుందా? అది దేవుని వాక్యానుసారంగా ఉందా? అది సమాధానం ఇస్తుందా? అది పరిశుద్ధత వైపు నడిపిస్తుందా? అలాంటిదైతే దేవుని యొక్క చిత్తం ప్రకారం ముందుకు నడవండి. అది పరిశుద్ధాత్మ స్వరం. మరిన్ని ఎపిసోడ్ల కోసం ఈ పేజీని ఫాలో చేయండి, అలానే వీడియోని లైక్ చేయండి, అలానే మీ అభిప్రాయాలను కమెంట్ సెక్షన్లో వచ్చి కమెంట్ చేయండి, అలానే మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులు కూడా షేర్ చేయండి, అలానే పేజీని ఫాలో చేయండి. God bless you.